హాయ్ అండి, నమస్తే, welcome to Lavanya Creations. ఈ కాలంలో రోటి పచ్చళ్ళు అంటే పల్లెటూరు వాళ్ళే చేసుకుంటారని భ్రమపడనక్కర్లేదండి. మనం సిటీస్లో ఉన్న, టౌన్లో ఉన్నా కూడా రోటి పచ్చళ్ళ లాగానే మిక్సీలో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి రోటి పచ్చళ్ళు తినాలని అందరికీ ఆశగా ఉంటుంది కదా. మరి టేస్టీ టేస్టీగా ఉన్నటువంటి ఈ రోటి పచ్చళ్ళు మీరు కూడా టేస్ట్ చేయాలంటే ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. మనం మిక్సీలోనే రోటి పచ్చళ్ళను చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ పుదీనా టమోటా రోటి పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకొని వేడి అన్నంలోకి తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేసి మీరు కూడా ఈ రోటి పచ్చడిని మిక్సీలోనే ఇలా ప్రిపేర్ చేసేయండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 10 నుండి 15 దాకా పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు తినేటువంటి కారాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఎప్పుడు కూడా పచ్చళ్ళు కారం కారంగా ఉంటేనే టేస్టీగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక 2-3 టమోటాలు యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని టమోటాలని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఫస్ట్ వేసిన ఆయిలే సరిపోతుందండి, మళ్ళీ ఆయిల్ ఏమీ అవసరం లేదు. ఈ చట్నీ వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి రైనీ సీజన్స్లో ఇలాంటి పచ్చళ్ళు, పులుసు కూరలు చాలా బాగుంటాయండి నోటికి. టమోటాలు ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఓ గుప్పెడు పుదీనాన్ని ఇలా శుభ్రం చేసి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని ఈ పుదీనా కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పుదీనా చాలా తొందరగా మగ్గిపోతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ పుదీనా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. పుదీనా ఆకులు బాగా మగ్గిపోయాయి కదా, టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి చూడండి. దీని నుండి స్కిన్ ఇలా వేరవుతుంది కదా, టమోటాలు మగ్గిపోయాయని చాలు. ఇక మరీ మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదు. ఇలా స్కిన్ లూజ్ అయ్యేంత వరకు మగ్గించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి కొద్దిగా. తర్వాత మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అన్నీ ఒకేసారి యాడ్ చేయకూడదండి. మనకి రోడ్లో నూరినట్టుగా ఉండాలి అంటే ఇలా ఫస్ట్ పల్లీలు, పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. చేసేసుకొని దీన్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఫైన్ పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమోటాలు, పుదీనా, వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని మనకి గ్రైండ్ చేసుకుంటే మనకి పచ్చడి రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట టేస్ట్ అంతా కూడా. అన్నీ ఒకేసారి యాడ్ చేసి చాలా మెత్తగా గ్రైండ్ చేశారనుకోండి, మనకి రోటి పచ్చడి ఫ్లేవర్ రాదు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాలి. నేనైతే చింతపండు కాకుండా నిమ్మకాయ రసం వేస్తున్నాను. ఇలా ఒక హాఫ్ చెక్క వేసేసుకుంటే సరిపోతుంది.
నిమ్మరసం ఇష్టం లేని వాళ్ళు చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా మాత్రం గ్రైండ్ చేసుకోకూడదు. చూసారా, ఇలా మెత్తగా కాకుండా ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనకి రోటి పచ్చడి టేస్ట్ వస్తుందండి. మనకి రోలు లేదని ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన మిక్సీ జార్లో కూడా రోటి పచ్చడిలాగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ పచ్చడైనా అంతే అండి, ఇలా రోట్లో లాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఇందాక ఫ్రై చేసుకున్న ప్యాన్లోకే 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఫస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు యాడ్ చేసేసుకొని ఫస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. మనకి చట్నీ బాగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇవి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న చట్నీ యాడ్ చేసేసుకొని, చట్నీ యాడ్ చేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండేటువంటి పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. మనకు రోల్ లేకపోయినా చూసారా, రోటి పచ్చడి లాగానే ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా సూపర్బ్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి పుదీనా చట్నీ రెడీ అయిపోయింది కదా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అసలు. ఈ చలికి ఇలాంటి పచ్చళ్ళు తింటే భలే మజాగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి మీకు కూడా ఈ పచ్చడి నచ్చిందా? నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి. మరి మీకు ఈ పచ్చడి నచ్చిందా? నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అచ్చి మనం రోట్లో నూరినట్టుగా భలే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తేనే కదా ఏదైనా తెలిసేది. మరి ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసాక మాత్రం ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for the watching.